నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వైకే విశ్వనాథ్ మాదిగ. నేను మహాజన సోషలిస్టు పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ముప్పై సంవత్సరాలుగా షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ వర్గీకరణ కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి వారిలో నేను ఒకడని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడు వచ్చినటువంటి ఈ సార్వత్రిక ఎన్నికల్లో మా అధినేత మందకృష్ణ మాదిగ గారు సంపూర్ణంగా ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకొని మాకున్నటువంటి ప్రధానమైన డిమాండు ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడానికి మా ముప్పై సంవత్సరాల పోరాటాన్ని గత ఐదు సంవత్సరాల పాలన ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో పూర్తిగా మమ్మల్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం చేసింది. ఈ ముప్పై సంవత్సరాల మా పోరాటాన్ని అవహేళన చేసింది. వారు నానున్నప్పుడు మాకు అండగా నిలబడ్డాడు, వర్గీకరణ చేస్తానని చెప్పని ఆ రోజు ఉషా మెహ్రా కమిషన్ కూడా వేశారు. ఉషా మెహ్రా కమిషన్ వేసి కేంద్రానికి పంపిన తర్వాత దురదృష్టవశాత్తు వారు చనిపోవడం, వారు చనిపోయిన తర్వాత ఇక దాన్ని పట్టించుకునే పరిస్థితి లేకపోవడం, ఆ తర్వాత వచ్చినటువంటి ఏదైతే భారతీయ జనతా పార్టీ వారు ఉన్నారో ఆనాడు నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా వర్గీకరణ చేస్తామని చెప్పి రెండు వేల పదమూడులో మాకు హామీ ఇవ్వడం, ఆ దరిమిలా మాకు ఇప్పటి వరకు కూడా గత సంవత్సరం నవంబర్ పదకొండవ తారీఖున మరి ప్రధానమంత్రి గారే మా సభకు వచ్చి మా అధినేత మందకృష్ణ మాదిగ గారితో కలిసి సభ నిర్వహించి మరి వారు మాకు మాట ఇచ్చారు, ఖచ్చితంగా వర్గీకరణ చేస్తామని. ఆ ప్రయత్నంలో భాగంగా సుప్రీంకోర్టులో కూడా మరి విచారణకు రావడం జరిగింది కేసు. మరి విచారణకు వచ్చినప్పుడు ఇక్కడే ఈ ఆంధ్రప్రదేశ్లోనే మరి ఎంఆర్పిఎస్ పుట్టింది. మాకు పదహైదు శాతం రిజర్వేషన్లు మాకు వర్గ ఏబీసీలుగా వర్గీకరించాలని, జనాభా దామాష ప్రకారం చేయాలని చెప్పిన మా పోరాటం ఇక్కడే పుట్టింది. కానీ విచారణకు వచ్చిన సందర్భంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనీసం ఒక లాయర్ని కూడా నియమించలేదు. కానీ అన్ని రాష్ట్రాల్లో ఏ రాష్ట్రాలు అయితే వర్గీకరణ కోరుకుంటున్నాయో ఆ రాష్ట్రాలన్నీ కూడా తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, పంజాబు ఇలా అన్ని రాష్ట్రాలు కూడా వర్గీకరణ కోరుకునే అన్ని రాష్ట్రాలు కూడా వారు మరి లాయర్లను పెట్టి, అడ్వకేట్ జనరల్ని పెట్టి మరి కేసు వాదించినటువంటి విషయాన్ని కూడా మీ దృష్టి తీసుకొని వస్తా ఉన్నా. కానీ ఈ రాష్ట్రంలో పుట్టటి ఉమ్మడి రాష్ట్రంలో ఎంఆర్పిఎస్ పుడితే మరి వర్గీకరణ కావాలని డిమాండ్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కనీసం ఒక లాయర్ని పెట్టకుండా మమ్మల్ని అవమానించాడనే విషయాన్ని కూడా మీ దృష్టి తీసుకొని వస్తా ఉన్నా. అంటే వారికి చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి లేకపోవడం వల్ల కనీసం మా అధినేత మందకృష్ణ మాదిగ గారిని కనీసం ఒక ఒక్కసారి కూడా పిలిచి మేము ఎన్నిసార్లు కోరుకున్నా, మా అధినేత ఎన్నిసార్లు ముఖ్యమంత్రి కలవాలని ప్రయత్నం చేసినా కూడా ఒక్కసారి కూడా మరి అపాయింట్మెంట్ ఇవ్వకుండా మా జాతిని అవమానించాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకనే మాకు వర్గీకరణ కోరేటువంటి, మాకు వర్గీకరణ చేసేటువంటి వారిపైనే, వారి దగ్గరనే వారికి అండగా మేము ఉండాలని భావించాం. మా అధినేత కూడా మరి గత నెల ఇరవై మూడవ తారీఖున చంద్రబాబు నాయుడు గారిని కలిసి వారు కూడా మమ్మల్ని రమ్మని పిలవడం ద్వారా మేము కూడా వారి వెళ్ళి కలిసాం. మా అధినేత మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఐదు అంశాలతో కూడినటువంటి ఒక నివేదికను వారికి సమర్పించారు. ఆ నివేదికలో ప్రధానమైనటువంటిది షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ. ఈరోజు సుప్రీంకోర్టులో అది ఏ విధమైన తీర్పు వచ్చినా మాకు అనుకూలంగా తీర్పు వస్తే ఖచ్చితంగా దాన్ని ఆంధ్రప్రదేశ్లో అమలు చేసే విధంగా నిర్ణయం తీసుకోవాలనేది మొదటిది. రెండవది, ఏ విధంగా మాకు వ్యతిరేకమైనది వస్తే దానికి సంబంధించి పార్లమెంట్లో ఏ విధంగా చేయాలనే పైన మీ సహకారం కావాలని చెప్పనేది రెండో విధంగా. మేము అదేవిధంగా మా జాతి అంతా కూడా షెడ్యూళ్ళు షెడ్యూల్డ్ కులాల్లో ఉన్నటువంటి అన్ని కులాలు ఉపయోగ అభివృద్ధి చెందుతూనే మా మాదిగ జాతికి సంబంధించిన, మా మాదిగ కులానికి సంబంధించినటువంటి వారు కూడా విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో సమగ్ర అభివృద్ధిని సాధించాలనేటువంటి అంశాలపైన ముప్పై ఐదు డిమాండ్లను వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వారు ఖచ్చితంగా చేస్తారని చెప్పారు. గతంలో మాకు ఎప్పుడు కూడా ఈ రాజకీయ ప్రాధాన్యత లేదు. ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారు రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత మాకు రాజకీయ ప్రాధాన్యత పెరిగింది. వారు వచ్చిన తర్వాతనే మా బాధలను, మా కష్టాలను, మా ఆత్మగౌరవాన్ని, మా సామాజిక నేపథ్యాన్ని వారు గుర్తించి మాకు రాజకీయ అవకాశాలు ఇవ్వడం జరిగింది. అందులో చాలామంది ఆ రోజు మరి ఎనభై రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలోనే మరి చాలామంది మా వాళ్ళందరూ కూడా రాజకీయాలకు రావడం, ఆ తర్వాత పట్నం సుబ్బయ్య లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ రోజుల్లో మరి రావడం జరిగింది. అంటే ఒక రకంగా మాకు రాజకీయ ప్రాతినిధ్యాన్ని ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కాబట్టి తెలుగుదేశం పార్టీకి మనం అండగా ఉండాలని కూడా మేము తీర్మానించుకున్నాం. అదే సందర్భంలో మా పోరాటాన్ని గుర్తించినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో మా అధినేత మందకృష్ణ మాదిగ గారు పాదయాత్ర చేస్తే మరి ఆ పాదయాత్రను గుర్తించినటువంటి ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో చట్టం చేసి దాన్ని రెండు వేల అమల్లోకి తీసుకుని వస్తే మరి ఏదైతే ఏ ఏబిసిడి వర్గీకరణ చేసి మాదిగలకు రావాల్సినటువంటి వాటా జనాభా తమాషా ప్రకారం మాకు ఏడు శాతం ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మేము ఇరవై రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు మేము సాధించుకోవడం జరిగింది. అంటే అదేవిధంగా విద్యా అవకాశాల్లో కూడా డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, తగినటువంటి ఇంజనీరింగ్ కావచ్చు, అన్నింటిలో కూడా మాకు రావాల్సినటువంటి మరి అడకేట్ రిప్రజెంటేషన్ అనేది మాకు రావడం జరిగింది. అంటే వర్గీకరణ జరిగితే మాకు ఏ విధమైనటువంటి ప్రాధాన్యత ఉంటుందో, ఏ విధంగా మా జాతులు అభివృద్ధి చెందుతాయనేది చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు. కాబట్టి ఆ రకంగా ఆనాడు మాకు మరి మద్దతుగా నిలిచారు. మా అభివృద్ధిగా వాళ్ళు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి ప్రయత్నం చేశారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఆ రోజు మాకు అండగా నిలిచారు. అండగా నిలవడమే కాదు, వర్గీకరణ చేశారు. వర్గీకరణ చేసి మా జాతి మా జాతి పక్షాన నిలబడి మా విద్యా, ఉద్యోగ, సామాజిక అభివృద్ధికి వారందరూ కూడా మరి కృషి చేశారన్న విషయాన్ని కూడా మీ దృష్టి తీసుకుని వస్తా ఉన్నాం. మరి ఎవరు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా మమ్మల్ని ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో మరి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఖచ్చితంగా వర్గీకరణకు కట్టుబడి ఉన్నానని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా ఖచ్చితంగా వర్గీకరణ మీకు మేము చేస్తామని చెప్పని, ఏ విధమైనటువంటి అవకాశం ఉన్నా మేము మేము వర్గీకరణ కట్టుబడి ఉన్నామని చెప్పని కూడా వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీని, ఎన్డీఏ కూటమిని ఎవరైతే భారతీయ జనతా పార్టీ మరి అదేవిధంగా జనసేన, తెలుగుదేశం పార్టీ వీళ్ళు ముగ్గురు కూడా కలిసి ఈరోజు కూటమిగా ఏర్పడి మరి మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి దశలో వారు వెళ్తున్న సందర్భంలో ఖచ్చితంగా మా మా మాదిగల పక్షాన మేమందరం కూడా మాకు ఏదైతే మా ప్రధానమైన డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ వర్గీకరణకు అన్ని అన్ని ఈ మూడు పార్టీలు కూడా మరి కట్టుబడి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వర్గీకరణకు మేము చేస్తామని హామీ ఇచ్చాయి కాబట్టి మరి ఎన్డీఏ కూటమిని గెలిపించుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కార్యకర్తలు, నాయకులు అన్ని స్థాయిల్లో అన్ని శ్రేణుల్లో కూడా కార్య సామాన్య కార్యకర్త నుంచి మొదలుకుంటే జాతీయ స్థాయి నాయకుడు నాయకుడి వరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఎన్డీఏ కూటమిని గెలిపించుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ఇప్పుడు అనంతపురం జిల్లాలో అనంతపురం జిల్లాలో ప్రధానంగా ఈరోజు నిన్న కళ్యాణదుర్గం అయిపోయింది, ఈరోజు రాయదుర్గం వచ్చాం. మరి రాయదుర్గంలో మా సోదరుడు, మాకు అన్నలాంటి వాడు, మాకు అన్ని విధాలుగా అండగా ఉన్నటువంటి మా అన్న, మా పెద్దన్న మరి కాలువ శ్రీనివాసులు గారిని కూడా ఇక్కడ గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మా పైన ఉన్నది. కాబట్టి మా మాదిగ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా మనం కాలువ శ్రీనివాసులు గారిని గెలిపించుకొని అసెంబ్లీకి పంపిస్తే మన పేద వర్గాల పక్షాన, అణగారిన వర్గాల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన ఖచ్చితంగా వారు గొంతుగా వినిపిస్తారు, మన సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా వారికి కూడా ఆ నేపథ్యం ఉంది కాబట్టి కాలువ శ్రీనివాసులు గారికి కూడా ఆ నేపథ్యం ఉంది. వారు కూడా జర్నలిస్ట్ నుంచి వారు ఈరోజు రాజకీయ ఈ స్థాయికి ఎదిగారు కాబట్టి వారికి మన సమస్యల మన సమస్యల పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహన ఉందని చెప్పి కూడా మీ మా మా ప్రజలకు నేను తెలియజేస్తా ఉన్నా. అదే సందర్భంలో మరి ఈ అనంతపురం పార్లమెంటు పార్లమెంటు నియోజకవర్గానికి పోటీ చేస్తున్నటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారు, వారిని కూడా మరి ఖచ్చితంగా గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మా పైన ఉన్నది. ఈ ఏడు నియోజకవర్గాల్లో మరి పల్లె పల్లె తిరుగుతాం, ఇల్లు ఇల్లు తిరుగుతాం, మా మాదిగా ప్రజలందరూ కూడా చైతన్యం చేస్తాం. ఎవరు మనవారు, ఎవరు తనవారు, ఎవరు మనల్ని ఆదరిస్తూ ఉన్నారు, ఎవరు మన హక్కుల కోసం మరి మనకు మా మన కోసం శ్రమిస్తూ ఉన్నారు, వారి పక్షాన మనం నిలవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మా ప్రజలను చైతన్యపరుస్తాం. ఓటు చైతన్యం తీసుకుని వచ్చి ఇదిగో కృష్ణమాదిగ గారు ఇన్ని సంవత్సరాలుగా మన జాతి కోసం ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేశారు. వర్గీకరణ సాధించుకోవడానికి ప్రయత్నంలో ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు మనకు అండగా ఉన్నారు కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాలి. మన పిల్లలకు బంగారు భవిష్యత్తు కావాలంటే, మన పిల్లలకు వంద సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు మరి మన ప్రజలు అభివృద్ధి చెందాలంటే, మనమందరూ కూడా సమాజంలో అంతర్భాగం కావాలంటే ఖచ్చితంగా మనం తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకు ఉందని చెప్పి మనమందరం కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మా ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఒక రెండు ముక్కలు మాత్రం మీకు మాట్లాడతా. ఈరోజు నేను ఒకటి చెప్తా ఉన్నా, ఈరోజు ఏదైతే మరి వైసీపీ ప్రభుత్వం ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు దయచేసి మీరు ఆలోచన చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి ఏదైతే మా సంక్షేమం కోసం ఇరవై ఏడు పథకాలు ఇరవై ఏడు పథకాలు మా సంక్షేమం కోసం గత ప్రభుత్వాలు డెబ్బై సంవత్సరాలుగా మరి ప్రభుత్వాలు కొనసాగిస్తే, పథకాలు కొనసాగిస్తే, మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇరవై ఏడు పథకాలు రద్దు చేయడం అనేది నిజంగా మమ్మల్ని నడి రోడ్లో పెట్టి మరి భిక్షం ఎత్తుకోవడం చెప్పే విధంగా ఉందని చెప్పని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అందులో ప్రధానమైనటువంటిది ఏంటంటే మాకు విద్య, ప్రధానమైనటువంటి విద్య ఈరోజు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లేవు.
మరి అదేవిధంగా అంబేద్కర్ విదే విదేశ విదేశీ విద్య అనేటువంటి పథకాన్ని కూడా మరి జగనన్న విదేశీ విద్య అనే పథకం పెట్టుకోవడం, ముందు రద్దు చేయడం, మళ్ళీ దానికి పథకం పెట్టుకోవడం అనేది నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వారు ఊహించుకున్నారో తెలియదు కానీ మరి అంబేద్కర్ అంటే తను గొప్పవాడు అనుకుంటున్నాడా, లేకపోతే అందే అంబేద్కర్ అంతా జ్ఞాన సంపన్నుడు అనుకుంటున్నాడా మాకు తెలియదు. కానీ అంత జ్ఞాన సంపన్నుడు అయితే అంబేద్కర్ ప్రపంచ దేశాలను కూడా కొనియాడితే, ప్రపంచ దేశాలను కూడా అంబేద్కర్ ప్రపంచ మేధావని చెప్తా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన దృష్టిలో అంబేద్కర్ ఎట్లా కనపడో తెలియదు. కానీ ఈరోజు అంబేద్కర్ పేరు చేసి జగనన్న విదేశీ విద్యను పెట్టుకోవడం అనేది సిగ్గుచేటని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రకంగా మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు రెండు ఎకరాలు ప్రతి కుటుంబానికి రెండు ఎకరాలు భూమి ఇచ్చే విధంగా, పేద వర్గాలకు రెండు ఎకరాలు భూమి ఇచ్చే విధంగా మరి భూమి కొనుగోలు పథకం తీసుకుని వచ్చారు. భూమి కొనుగోలు పథకం అనేది పదహైదు లక్షల రూపాయలు పెట్టి కూడా మరి పేద వర్గాలకు మరి దళితులకు భూమి కొనిచ్చేట పరిస్థితి ఉంది. ఈరోజు చాలామంది మరి పల్లెల్లో ఉన్నటువంటి వాళ్ళు, చదువులేనటువంటి వాళ్ళు, మరి వ్యవసాయం మీద ఆధారపడినటువంటి వాళ్ళు, వ్యవసాయ కూలీగా ఉన్నటువంటి వాళ్ళు, వారందరికీ కూడా కనీసం ఒక రెండు ఎకరాల భూమి ఉంటే వాళ్ళ కుటుంబాన్ని మరి మరి పోషించుకునే అవకాశం ఉంటుంది. ఆ మరి ఆ భూమిని దుక్కి దున్ని వాళ్ళు పంట పండించుకుని మొత్తం ఆ కుటుంబం అంతా కూడా ఆ కుటుంబము అదేవిధంగా సమాజంలో అంతర్భాగమైనటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఆ అవకాశం లేకుండా భూమి కొనుగోలు పథకాన్ని కూడా రద్దు చేసేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరొక అంశం ఏంటంటే ఈరోజు దళితులకు రక్షణ లేకుండా పోయింది. వైసీపీ ప్రభుత్వంలో దళితులకు రక్షణ లేకుండా పోయింది. దానికి ఉదాహరణే మరి డాక్టర్ సుధాకర్ యొక్క మరి నడి రోడ్లో పెట్టి నడి రోడ్లో భారత రాజ్యాంగం ఏదైతే ఇస్తా ఉందో, ప్రాథమిక హక్కు ఏదైతే ఉందో ఆ ప్రాథమిక హక్కులు కనీసం తనను తను కాపాడుకునేటువంటి అవకాశం కూడా లేకుండా ఒక డాక్టర్ని మాస్క్ పాపానికి తీసుకుని వచ్చిన నడి రోడ్లో చేతులు మరి వెనక్కట్టి రోడ్డు మీద మరి హింసించడం అనేది మానవ హక్కుల వలన జరిగింది, రాజ్యాంగం వలన జరిగింది. ఖచ్చితంగా మాదిగలు మరి అణగారిన వర్గాలు, అదేవిధంగా దళితులు, అన్ని వర్గాలు కూడా దళితులు ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు అప్పీల్ చేస్తా ఉన్నాం. ఇదే విధంగా మనం కొనసాగితే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మనకు మనుగడ లేకుండా పోతుంది. కాబట్టి మన హక్కులు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి డ్రైవర్ డ్రైవరు ఎవరైతే సుబ్రహ్మణ్యం ఉన్నారో మరి అతన్ని కూడా డోర్ డెలివరీ చేసినట్టు చంపి డోర్ డెలివరీ చేసినట్టు విషయాన్ని కూడా మీ దృష్టి తీసుకొని వస్తా ఉన్నా. అనంతబాబు అనేటువంటి ఒక మరి అరాచకమైనటువంటి వ్యక్తి మరి ఒక డ్రైవర్ని దాని డ్రైవర్ని తీసుకొని చంపి తీసుకొని డోర్ డెలివరీ చేసి ఈరోజు ఆ కుటుంబానికి ఆయన భార్యకే ఈరోజు ఎమ్మెల్యే టికెట్ వచ్చేటువంటి పరిస్థితి వచ్చిందంటే మరి వైసీపీ ప్రభుత్వం ఎవరిని ఎంకరేజ్ చేస్తూ ఉంది, మరి ఎవరిని ఎవరి పక్షాన్ని నిలబడింది అంటే అన్యాయం చేసే వాళ్ళ పక్షాన ఉందా, న్యాయం కోసం పోరాటం చేసే వాళ్ళ పక్షాన ఉందా? దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి నా మాది మాదిగ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు నేను చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నా. దయచేసి గుర్తుపెట్టుకోండి, మనకు అండగా నిలిచేటువంటి వాళ్ళకి మనం అండగా ఉందాం. మన మన జాతి కోసం, మన జాతి విముక్తి కోసం మనం అన్ని రకాలుగా మరి అభివృద్ధి చెందాలని విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ సమగ్ర అభివృద్ధి సాధించుకోవడానికి మన అధినేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈరోజు మనకు ఒక పిలుపునిచ్చారు. ఈ పిలుపుని మనం అందరం కూడా కట్టుబడి నిజంగా మన జాతికి మందకృష్ణ మాదిగ గారు సేవ చేశారనుకుంటే, మాదిగ జాతికి సమాజంలో ఒక అత్యున్నతమైనటువంటి గౌరవం తీసుకొచ్చారనుకుంటే ఖచ్చితంగా మనం అందరం మన జాతి కోసం నిలబడినటువంటి మనం నేత అధినేత మందకృష్ణ మాదిగ గారు ఇచ్చినటువంటి పిలుపును మనం అందుకుని ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసి మన ప్రజలను చైతన్యం చేసి, మాదిగలే కాదు అన్ని సమాజంలో ఉండే అన్ని వర్గాల ప్రజలు కూడా మనం చైతన్యం చేసి ఓటు వేసి వేయించి అన్ని రకాలుగా సైకిల్ గుర్తుకు పైన ఓటు వేసి వేయించి తెలుగుదేశం పార్టీని మరి కూటమి కూటమి యొక్క ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకుని రావడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి కూడా ఎంఆర్పీఎస్ కార్యకర్తలకు, అదేవిధంగా నా మాదిగ ప్రజలకందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ సందర్భంగా ఒకే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. దయచేసి మిత్రులారా గమనించండి, మనకు అన్నం పెట్టేవాడు, మనకు అండగా ఉండేవాడు, మనల్ని ఆదరించేటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు ఏదైతే చేసిందో మళ్ళీ రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడితే, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడితే ఖచ్చితంగా మాదిగలందరూ కూడా ఎస్సీ వర్గీకరణ సాధించుకోవచ్చు. అదేవిధంగా అన్ని వారు అన్ని రకాలుగా మనం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తూ అందరూ కూడా సైకిల్ గుర్తుపైన ఓటు వేసి రాయదుర్గంలో మన అన్నైనటువంటి కాలువ శ్రీనివాసులు గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం, అదేవిధంగా మరి అంబడి అంబడి మరి అంబికా లక్ష్మీనారాయణ గారిని మరి పార్లమెంట్ సభ్యులుగా మరి వారిని కూడా గెలిపించుకోవడానికి రెండు గుర్తులు ఉంటాయి మనకు, రెండు రెండు ఓట్లు ఉంటాయి. ఈ రెండు ఓట్లు ఒకటేమో అసెంబ్లీకి, రెండోది పార్లమెంట్కి ఉంటుంది. అసెంబ్లీకి మరి కాలువ శ్రీనివాసులు గారికి, పార్లమెంటుకు అంబికా లక్ష్మీనారాయణ గారికి మరి ఓటు వేసి సైకిల్ గుర్తు పైన ఓటు వేసి వేయించి అందరూ కూడా అత్యధిక మెజార్టీ గెలిపించాలని చెప్పని నా ప్రజలకు గుర్తు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి అందరూ కూడా సైకిల్ గుర్తు పైన ఓటు వేసి గెలిపించాలని నా మాది ప్రజలకు చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
జై మాదిగ. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.